హలో అండి, welcome to Devi Ashok vlogs. ఇక మొదలు పెడదామా? ఇవాళ మన వీడియోలో నేను breadpudding అయితే చేశాను. పుడింగ్ అయితే బాగానే వచ్చింది, కానీ పుడింగ్ కోసం నేను తయారు చేసిన క్యారమెల్ మాత్రం నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. నేనైతే 4 బ్రెడ్ పీసెస్, కొంచెం పంచదార, అలాగే ఒక గుడ్డు, 2 ఇలాచి, కొన్ని అంటే కొన్ని పాలు తీసుకున్నాను. ఈ మధ్య వీడియోలో బాగా వైరల్ అయింది కదా breadpudding. సో మా వారికి అయితే చేసి పెట్టాలనిపించింది నాకు. మా వారికి డిఫరెంట్ డిఫరెంట్గా తినడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో తినరు, బయటే తింటారు ఎక్కువగా. సో అందుకని ఎలాగైనా సరే నేను చేసిన ఈ breadpudding అయితే చేసి వాయించి అయితే తినిపించి అది ఎట్లా ఉందో చూపించాలనుకున్నాను.
నేను తీసుకున్న బ్రెడ్, గుడ్డు, అలాగే కొన్ని, సారీ, <laughs> ఇలాచి, ఇంకోటి ఏం చెప్పాను గుర్తు రావట్లేదు, పాలు, ఇవన్నీ వేసి.
ఈ వీడియో నేను తీసైతే చాలా రోజులు అయింది, చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే నాకు పిల్లలతో అసలు కుదరడం లేదు వీడియోస్ తీయడానికి కానీ పెట్టడానికి కానీ. వాచ్ టైం కూడా తగ్గిపోతుంది. అందుకే అనుకుంటా డైలీ వీడియోస్ పెట్టకపోవడం వల్ల అనుకుంటా. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, అంటే నాకు తెలిసిన వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, ఖచ్చితంగా డైలీ పోస్ట్ చేస్తుండాలంట వీడియోస్ని. నాలా అయితే అస్సలు చేయొద్దు. సో నెక్స్ట్ ఏంటంటే కొంచెం పంచదార తీసుకుని క్యారమెల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటంటే నేను గ్యాస్ మీద గిన్నె చాలా దళసరిది పెట్టకుండా నార్మల్ది పెట్టేస్తాను. అందువల్ల అది కొంచెం ఫాస్ట్గా క్యారమెల్ అయిపోయింది, అంటే గట్టి పడిపోయింది. సో దాన్ని తీయడం నాకు కొంచెం కష్టమైంది. అండ్ గిన్నెలో వేసుకున్నా కూడా అది కొంచెం గట్టి పడిపోయి ఏమైందంటే దాన్ని ఎట్లా చెప్పాలి, ఇట్లా మీకు చూపిస్తున్నట్టయితే అయిపోయింది. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. బేసిక్గా యూట్యూబ్ అందరూ ఎందుకు స్టార్ట్ చేస్తారు? ఎర్నింగ్ కోసమే కదా, మనీ ఎర్నింగ్ కోసమే కదా. సో నేను కూడా అట్లాగే స్టార్ట్ చేస్తాను. కాకపోతే నాకు వీడియోస్ పెట్టడానికి అయితే కుదరక పెట్టలేకపోతున్నాను. ఫైనల్గా అయితే నాకు పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం నేను మంచిగా బయటికి తీసుకుని ఒక గిన్నెలోకి అంటే తిరగబెట్టాను అనమాట. అదైతే రాలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అది రాలేదు నాకు. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, సో చూడండి అసలు ఎంతసేపు సతాయించిందో నన్ను అది.
ఇది ఒక హఠాత్ పరిణామం. నేనైతే దీన్ని వ్లాగ్ అని అన్నాను, వంట వీడియో అని కూడా పేరు పెట్టట్లేదు. It is just comedy video. So post చేస్తున్నా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగా వచ్చింది, గుడ్. పుడ్డింగ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ దీని టేస్ట్ అయితే నేను చేసింది అయితే బాగానే వచ్చింది, బాగుంది కూడా. అందుకనే అంతలా మెక్కుతున్నాను, అన్నిసార్లు తింటున్నాను. మా వారు కూడా చాలా బాగుందని అయితే కాంప్లిమెంట్ ఇచ్చేశారు. So please subscribe and share. Share వద్దులే, లైక్ చేయండి చాలు.